Bigg Boss house లో ఉన్న రేషన్ అంతా స్టోర్ రూమ్ లో పెట్టించేశాడు బిగ్ బాస్. ఇక ఆ తర్వాత ఎవరేమైనా దాచారా అని నలుగురు సెక్యూరిటీని పంపించి హౌస్ మొత్తం కూడా ఇన్స్పెక్షన్ చేయించాడు బిగ్ బాస్. ఇక ఆ తర్వాత హౌస్ మేట్స్ అందరికీ ఒక అరటిపండు, ఒక యాపిల్ ఇచ్చి టాస్క్ గెలిచి మీరు రేషన్ సంపాదించుకునేంత వరకు ఇదే మీకు ఫుడ్ అంటూ చెప్తాడు. ఇదంతా ఒక ఎత్తైతే హౌస్ లో రేషన్ లేకపోవడంతో, టాస్కులు లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక మిగిలిన హౌస్ మేట్స్ అందరూ సోఫాలో కూర్చొని మిగిలిన హౌస్ మేట్స్ పైన వారికి ఉన్న అభిప్రాయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. ఇక అందులో భాగంగానే హౌస్ మేట్స్ అందరూ కూడా వారి వారి అభిప్రాయాలను మిగిలిన హౌస్ మేట్స్ పై వాళ్లకున్న ఉద్దేశాలను చెప్పారు. ఇక ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది నిఖిల్ పృథ్వీ గురించి. చెప్పిన మాటలు పృథ్వీని నిన్న నామినేట్ చేస్తూ నేను బాధ పెట్టాను, పృథ్వీని చూస్తుంటే నాకు ఒక తమ్ముళ్లా కనిపిస్తున్నాడు, ఒక తమ్ముళ్లా కాదు నా సొంత తమ్ముళ్లాగా అనిపిస్తున్నాడు, రక్తం పంచుకొని పుట్టకపోయినా మా అమ్మ కడుపున పుట్టకపోయినా పృథ్వీ నాకు సొంత తమ్ముడు అంటూ చెప్పడంతో ఒకసారిగా ఎమోషనల్ అయిపోయిన పృథ్వీ నిఖిల్ని గట్టిగా కౌగిలించుకొని ఏడవటం మొదలుపెట్టాడు. ఇక అప్పుడు నిఖిల్ మాట్లాడుతూ, పృథ్వీ నేను నీకంటే 1.5 ఇయర్ పెద్దవాణ్ణి, సో నువ్వు నేను రక్తం పంచుకొని పుట్టకపోయినా కూడా మనమిద్దరం అన్నదమ్ములం, నీకు హైదరాబాద్లో ఎలాంటి అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయి, నేనున్నాను, మర్చిపోకు అంటూ బాగా ఎమోషనల్ గా మాట్లాడాడు నిఖిల్. ఒక్కసారిగా ఎమోషనల్ అయిన నిఖిల్ ని పృథ్వీని చూస్తూ మిగతా కంటెస్టెంట్లు కూడా ఎమోషనల్ అయ్యి వారిని ఓదార్చే ప్రయత్నం చేశారు. ఇక చివరిగా నిఖిల్ మాట్లాడుతూ, బిగ్ బాస్ ఇలాంటి ఒక అవకాశం ఈ హౌస్ ద్వారా నాకు ఇచ్చినందుకు, ఇలాంటి ఒక తమ్ముణ్ణి నాకు ఇచ్చినందుకు thank you అంటూ బిగ్ బాస్ కి thanks చెప్పాడు నిఖిల్. అసలు మొత్తంగా ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.